ఎన్డీఏ అద్భుతమైన విజయం సాధించింది అన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు Purandeswari. రాజమండ్రిలో బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన ఆమె ఆత్మనిర్భర్ భారత్కు ప్రజలు ఓట్లు వేశారన్నారు. ప్రజలు ఆశించిన స్థాయిలో సంక్షేమం, అభివృద్ధి చేస్తామన్న ఆమె ఓటమి చెందిన పార్టీలు ఈవీఎంలపై ఆరోపణలు చేయడం సహజమేనన్నారు ఆమె.
రాష్ట్ర స్థాయిలో కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఎన్డీఏ కూటమి ఇవాళ కైవసం చేసుకోవడం జరిగింది. ఇది కేవలం ఎన్డీఏ కూటమికి వేసినటువంటి ఓటు కాదు, ఇది ప్రత్యక్షంగా కూటమికి వారు ఓటు వేసినా కూడా ఇది పరోక్షంగా వికసిత్ భారత్కి, అదేవిధంగా స్వీయ ఆధారిత భారత్కి, ఆత్మనిర్భర్ భారత్కి ప్రజలు వేసినటువంటి ఓటు. సాధారణంగా ఓడిపోయినటువంటి పార్టీలు కావచ్చు లేదా ఓడిపోయినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ పార్షియల్గా వారు వ్యవహరించినటువంటి సందర్భంలో మేము గెలవలేదని, లేదా ఈవీఎంలు సరిగ్గా పనిచేయలేదు కాబట్టి మేము ఓడిపోయాం, ఇటువంటి నెపంని సాధారణంగా మనం ప్రతిపత్తి ఎవరైతే ఓడిపోయినటువంటి పార్టీలు ఉంటాయో వారి దగ్గర నుండి వినడం అనేది ఇది సర్వసాధారణం.
ఆ, చెప్పాను నేను మళ్ళీ మా ఆడు కంప్లీట్ చేస్తే మనం ఏం చేస్తాం? ఆల్రెడీ మళ్ళీ చెప్పాను, మళ్ళీ పంపించాను అని. మందులోనే ఉంటుంది, లాస్ట్లో ఉంటుంది, తీసుకోమని.
విజయాన్ని ఎంతగా మనం స్వాగతిస్తామో ఓటమిని కూడా అంతే ధైర్యంతో స్వీకరించవలసినటువంటి మనస్తత్వం.
సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు, మేమే ఆపేసాం. ఎవడో దేవుడు అందరూ దేవుడు.